లక్కీ స్పిరిచువల్స్కు మనస్ఫూర్తిగా స్వాగతం. ఇది మీ భక్తి, మీ ఆధ్యాత్మిక ఛానల్. సరే, ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఫిబ్రవరి 22 నుండి 28, 2026 వరకు ఈ వారం మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో, గ్రహాలు ఏం చెప్తున్నాయో వివరంగా చూద్దాం. అయితే ఈ విశ్లేషణలోకి పూర్తిగా వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఒకవేళ మీరు మా ఛానల్కి కొత్త అయితే ఇప్పుడే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కేయండి. లేదు, మీరు ఇప్పటికే మా లక్కీ స్పిరిచువల్స్ కుటుంబంలో సభ్యులైతే చాలా సంతోషం. మీరు ఏ ఊరి నుంచి ఈ కార్యక్రమం చూస్తున్నారో కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.
వృషభరాశివారికి ఈ వారం ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీలో సహజంగానే ఉండే ఆ స్థిరత్వం, ఆ ఓపిక, అవి కేవలం లక్షణాలు కాదండి, అవే మీ సూపర్ పవర్. అవును, గ్రహాలు ఈ వారం వాటిని కాస్త పరీక్షిస్తాయి. కానీ వాటిని సరిగ్గా ఎలా వాడుకోవాలో తెలిస్తే ఈ వారంలో ఎదురయ్యే ప్రతి సవాల్ని ఒక అవకాశంగా మార్చేయొచ్చు. అదెలాగో చూద్దాం పదండి.
సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం మీ బలం గురించి, మీ పునాది గురించి మాట్లాడుకోవాలి. అదే మీ సహనం మరియు స్థిరత్వం. ఎందుకంటే ఈ వారమంతా మీ ప్రయాణానికి దిక్సూచిలా పనిచేసేది ఈ రెండు గుణాలే. చూడండి, వృషభరాశి వాళ్లకి సహజంగానే అద్భుతమైన ఓర్పు ఉంటుంది. ఎవ్వరికీ లేనంత స్థిరత్వముంటుంది. నమ్మకానికి మారుపేరు. డబ్బు విషయంలో చాలా బాధ్యతగా ఉంటారు. కుటుంబం, స్నేహితుల పట్ల ఎంతో విధేయత చూపిస్తారు. ఇవన్నీ కేవలం మీ వ్యక్తిత్వం కాదు. ఈ వారం మీకు ఎదురయ్యే ప్రతి పరిస్థితిలోనూ అవే మీ రక్షణ కవచాలు. ఈ పునాదిని మర్చిపోవద్దు. సరే, ఇక మీరందరూ ఎంతో ముఖ్యంగా భావించే అంశానికొద్దాం, కెరీర్ మరియు డబ్బు. ఎందుకంటే వృషభరాశి వారికి జీవితంలో భద్రత, స్థిరత్వం చాలా ముఖ్యం కదా. మరి వాటికి మూలం ఇక్కడే ఉంది. మీ వృత్తి జీవితంలో ఈ వారం ఒక ఆసక్తికరమైన మలుపు రాబోతోంది. ఒకవైపేమో మీరు పడిన కష్టానికి అద్భుతమైన గుర్తింపు లభించబోతోంది. ప్రమోషన్లు, కొత్త బాధ్యతలు, ఇలాంటి శుభవార్తలు వింటారు. కానీ మరోవైపు ఒక చిన్న హెచ్చరిక. ముఖ్యంగా భాగస్వామ్యాల విషయంలో, పార్ట్నర్షిప్ బిజినెస్లలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. అసలు ఈ జాగ్రత్త ఎందుకు అంత అవసరమంటారా? ఎందుకంటే ఈ వారం భాగస్వామ్యాలలో అహం దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మాటమాట పెరిగి గొడవలు కావచ్చు. కానీ ఇక్కడే మీ సూపర్ పవర్ వాడాలి, మీ సహనం. దాన్ని ఒక ఆయుధంగా, ఒక సంధి వ్యూహంగా ఉపయోగించుకోండి. కాంట్రాక్ట్ల గురించి చర్చించేటప్పుడు అవతలి వాళ్ళు కాస్త ఎమోషనల్ అయినా మీరు మాత్రం ప్రశాంతంగా ఉండండి. మీ ఆ ఓపికే వాళ్ళని కూల్ చేసి ఆ డీల్ను మీకు అనుకూలంగా మారుస్తుంది.
ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఈ వారం మీకు దక్కబోయే ప్రమోషన్ కేవలం ఒక కొత్త హోదా మాత్రమే కాదు, అది మీ భవిష్యత్తుకు భద్రత అనే పునాదిని మరింత బలంగా కడుతుంది. కొత్త బాధ్యతలొస్తే మీ టాలెంట్ ఏంటో అందరికీ తెలుస్తుంది. దాంతోపాటు ఆదాయం కూడా పెరుగుతుంది కదా. అంటే మీ ఆర్థిక స్థిరత్వం రెట్టింపు అయినట్టే.
ఇక డబ్బు విషయానికొస్తే ఈ వారం చాలా బాగుందండి. చాలా కాలంగా రావాల్సిన డబ్బు చేతికి అందే సూచనలు బలంగా ఉన్నాయి. అంతేకాదు, కొత్త ఆదాయ మార్గాలు కూడా తెరుచుకుంటాయి. వీటన్నిటి ఫలితంగా మీ సేవింగ్స్ కూడా బాగా పెరిగే అవకాశముంది. అయితే ఇక్కడొక చిన్న సలహా. డబ్బు వస్తుంది కదా అని అనవసరమైన ఖర్చులు, లగ్జరీల మీద పెట్టొద్దు. దయచేసి ఈ వారం కాస్త కంట్రోల్లో ఉండండి. మీరు ఈ వారం ఎంత క్రమశిక్షణగా ఉంటే ఆ ప్రభావం మీ బ్యాంక్ బ్యాలెన్స్లో అంత స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తారని అనుకుంటూనే ఒక చిన్న బ్రేక్ తీసుకుని మిమ్మల్ని ఒకటి అడగాలి. ఇంతకీ మా ఈ vrushabha rasi కుటుంబ సభ్యులు ఏ ఏ నగరాల నుండి ఈ ఫలాలను చూస్తున్నారో తెలుసుకోవాలని మాకు చాలా ఆసక్తిగా ఉంది. ఒక్కసారి మీ ఊరి పేరు కింద కామెంట్స్లో పెట్టండి. సరే, డబ్బు, కెరియర్ విషయాలు పక్కన పెడితే ఇప్పుడు మన జీవితంలో మరో ముఖ్యమైన భాగం మన సంబంధాల గురించి మాట్లాడుకుందాం. ప్రేమ, కుటుంబ జీవితం ఈ వారం ఎలా ఉండబోతోందో చూద్దాం. ప్రేమ జీవితం విషయానికి వస్తే మీ బంధాన్ని మరింత లోతుగా, బలంగా మార్చుకోవడానికి ఇది సరైన సమయం. ప్రేమగా మాట్లాడండి, కానీ ఒక హెచ్చరిక: చిన్న చిన్న విషయాలకే అహాన్ని అడ్డు తెచ్చుకోకండి, లేదంటే లేనిపోని సమస్యలొస్తాయి. ఇక కుటుంబంలో అయితే వాతావరణం చాలా ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. కానీ ఒక్కరితో మాట్లాడేటప్పుడు మాత్రం మీ మాటలు కాస్త జాగ్రత్తగా వాడాలి. మీరు సరదాగా అన్నమాట కూడా వాళ్ల మనసుని గాయపరచవచ్చు. సో కొంచెం జాగ్రత్త. అన్నిటికంటే ముఖ్యం ఆరోగ్యం కదా. మరి మన శ్రేయస్సుకి పునాది అయిన ఆరోగ్యం గురించి ఇప్పుడు చూద్దాం. ఈ వారం ఆరోగ్యం మీద కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సుంటుంది. ఈ వారం పని ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఉదాహరణకి తలనొప్పి, సరిగ్గా నిద్ర పట్టకపోవడం లేదా గ్యాస్ ప్రాబ్లమ్స్ లాంటివి. కానీ కంగారు పడాల్సిన పని అస్సలు లేదు. ఇవి చాలా చిన్నవి, మనం సులభంగా వీటిని అధిగమించవచ్చు. మరి ఆ సమస్యలు రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? చాలా సింపుల్. మొదటిది, రోజూ వీలైనన్ని ఎక్కువ నీళ్లు తాగండి. రెండవది, రాత్రి నిద్రపోయే ముందు మొబైల్ ఫోన్ వాడకాన్ని తగ్గించేయండి. పూర్తిగా ఆపేస్తే ఇంకా మంచిది. ఇక మూడవది, రోజూ ఒక చిన్నపాటి వాకింగ్ లాంటి వ్యాయామం మీ దినచర్యలో చేర్చుకోండి. చివరిగా, ఒకే సమయానికి పడుకుని ఒకే సమయానికి లేవడానికి ప్రయత్నించండి. అంతే. ఓకే, ఇక ఈ వారం గ్రహాల నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీని ఇంకా పెంచుకోవడానికి మీకొక శక్తివంతమైన ఆధ్యాత్మిక పరిహారం చెప్తాను. మీ ఆర్థిక ప్రయత్నాలకు దైవ బలం కూడా తోడవాలంటే ఈ వారం వచ్చే శుక్రవారం నాడు లక్ష్మీదేవికి పూజ చేయండి. అమ్మవారి పటం ముందు ఒక దీపం వెలిగించి ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః అనే ఈ మంత్రాన్ని శ్రద్ధగా, భక్తిగా 21 సార్లు జపించండి. నమ్మండి, ఈ చిన్న పరిహారం మీ ఆర్థిక స్థిరత్వానికి చాలా పెద్ద బలాన్ని ఇస్తుంది.
దీంతోపాటు మీకు తోచిన ఒక చిన్న దానకార్యం చేయండి. ముఖ్యంగా చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్న స్థానిక విద్యార్థులకు సహాయం చేయడం చాలా మంచిది. విద్యకు చేసే సహాయం మీకు ఎంతో సానుకూల కర్మను తెచ్చిపెడుతుంది. అది మీ జీవితంలో దీర్ఘకాలిక వృద్ధికి, స్థిరత్వానికి సహాయపడుతుంది.
ఈ వారం మీకు మరింత అనుకూలంగా ఉండటానికి ఈ లక్కీ ఎలిమెంట్స్ని గుర్తుపెట్టుకోండి. ముఖ్యమైన పనులేమైనా ఉంటే సోమవారం, గురువారం లేదా శుక్రవారం రోజున మొదలుపెట్టండి. మీ అదృష్ట సంఖ్యలు 2, 6 మరియు 9. అలాగే తెలుపు, పచ్చ, లేత గులాబీ రంగులు ధరించడం మీకు మంచి ఫలితాలనిస్తుంది. సరే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ వారం మొత్తానికి సంబంధించిన సారాంశాన్ని కేవలం 3 ముఖ్యమైన సూత్రాలుగా కుదించి చెప్తాను. ఈ 3 విషయాల మీద మీరు దృష్టి పెడితే చాలు, ఈ వారం మొత్తం మీ చేతిలో ఉన్నట్టే.
అవును, కేవలం మూడే మూడు. ఈ వారం మీ విజయం ఈ 3 పాయింట్ల మీదే ఆధారపడి ఉంది. కాబట్టి వీటిని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.
మొదటిది, సహనంతో కూడిన చర్చలు. ముఖ్యంగా భాగస్వామ్యాలు, ఒప్పందాల విషయంలో మీ ప్రశాంత స్వభావాన్నే ఒక బలంగా మార్చుకోండి. రెండవది, ఆలోచించి మాట్లాడటం. కుటుంబంలో ప్రశాంతత కోసం మాట జారకుండా చూసుకోండి. ఇక మూడవది, ఆర్థిక క్రమశిక్షణ. మీ భవిష్యత్తు భద్రత కోసం పొదుపు పెంచండి, అనవసర ఖర్చులు తగ్గించండి. బస్, ఈ 3 చాలు. ఈ వారఫలాలు మీ అందరికీ ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి, మీ vrushabha rasi స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి. ఇంకా మా లక్కీ స్పిరిచువల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోండి. వెళ్లే ముందు చివరిసారిగా ఒక్క మాట, మీ నగరం పేరుని కామెంట్స్లో తెలియజేయడం మర్చిపోవద్దు. మరో ఆసక్తికరమైన విశ్లేషణతో మళ్లీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.